Yeah!
లేదో ముందు తెలీదు.
రియల్లీ మెన్యూ మాత్రం మీది చాలా డిఫరెంట్ ఉంది.
అవును.
ప్లేస్ చూస్తే కొంచెం చిన్నగా అనిపించినా మీ దగ్గర హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి.
చిన్న యాహ్!
టిఫిన్స్ అవ్వనివ్వండి, నాన్ వెజ్ టిఫిన్స్ అవ్వనివ్వండి, అది కర్ణాటక క్విజిన్ ఉంటుంది, ఆంధ్ర స్టైల్ ఉంటుంది, తెలంగాణ స్టైల్ ఉంటుంది.
టిఫిన్. యాహ్! ఆంధ్ర స్టైల్ ఉంటుంది.
అండ్ రాగి సంకటి, ఈ ముద్దపప్పు అండ్ థాలీస్.
అవును.
మీ దగ్గర బిర్యానీస్ కూడా చాలా ఫేమస్.
బిర్యానీస్. అవును.
నేను ఆల్రెడీ ట్రై చేశాను.
చిక్మంగళూరు అండ్ యాహ్!
సో చాలా బాగా అనిపించింది. So I wanted to do a video. చాలా మంది కూడా మంచి ఫుడ్ తినాలని క్రేవింగ్స్ ఉంటాయి, బట్ they don't know ఎక్కడ అప్రోచ్ అవ్వాలి అని చెప్పి.
యెస్. అవును.
And Bisi Bisi is the best place to have tasty food. నాకు bisi bisiలో ఇంకా బాగా నచ్చిన థింగ్ ఏంటంటే ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంటుంది.
Open kitchen. అవును.
So we can see what they are cooking, ఎలా చేస్తున్నారు ఏంటి అని.
And not the fancy kitchen.
Yeah
Basic open kitchen.
yeah, basic kitchen.
So, open kitchen అనేసరికి కొంచెం ఫ్యాన్సీగా అలా ఉంటది.
అవును.
Not a fancy kitchen. Basic open kitchen అనమాట మాది.
యా, ఇక్కడ ఎక్కువ మంది కస్టమర్స్కి బాగా నచ్చే ఫుడ్ ఏముంటుంది bisi bisiలో?
సో, బేసిక్‌గా ఆఫ్టర్‌నూన్స్ వచ్చేసి మొత్తం థాలీయే అండి.
ఓకే.
సో, ఇక్కడ మనకొచ్చేసి కంప్లీట్‌లీ IT crowd వచ్చే ప్లేస్. అండ్ హాస్టల్స్‌లో ఉంటారు. వాళ్ళు హోమ్ ఫుడ్ మిస్ అవుతా ఉంటారు.
అవును.
సో, ఫెస్టివల్స్ టైమ్ గానీ, సో, నార్మల్ డైలీ కూడా ఏంటంటే వాళ్ళకి హోమ్ ఫుడ్ హాస్టల్‌లో తిని తిని బోర్ అయిపోతారు.
పర్టిక్యులర్లీ ఫెస్టివల్స్ టైంలో అలాగా. యాహ్! ఆ క్రేవింగ్స్ ఉంటాయి.
లేదా బ్యాచిలర్స్ వాళ్ళ ఇంట్లో తిని తిని వాళ్ళే చేసుకొని అంతా బోర్ అయిపోతారు.
అవును.
సో, ఆఫ్టర్‌నూన్ అయితే కంప్లీట్‌లీ థాలీస్ అండి.
ఓకే.
మార్నింగ్ 8 నుంచి 12 వరకు బ్రేక్‌ఫాస్ట్ ఉంటుంది.
Oh! Great.
Breakfast with veg and non veg అనమాట. వెజ్ అయితే చట్నీస్ ఇస్తాము, సాంబార్ ఇస్తాము.
Okay.
Non veg అయితే చికెన్ కర్రీ, కొబ్బరి పాలు చికెన్ కర్రీ అని ఉంటాయి.
Okay.
అవి బాగుంటాయి.
Okay.
And main టిఫిన్స్‌లో వచ్చేసి తట్టే idlis are famous thing.
Authentic food అంటారు.
Authentic తట్టే ఇడ్లీ అనమాట.
<chuckles> ఓకే.
చక్కగా ఘీ కారప్పొడి. మామూలుగా తట్టే ఇడ్లీ ప్లెయిన్ ఇచ్చేస్తారు.
అవును.
కానీ మేము హోమ్ మేడ్ కారప్పొడి మేము ఇంట్లో తయారు చేస్తాం అనమాట కారప్పొడి.
ఓకే.
కారప్పొడి నెయ్యి వేసి దాన్ని టొమాటో చట్నీ, పీనట్ చట్నీ అండ్ సాంబార్తో ఇస్తాము.
ఓకే. నైస్.
అండ్ నీరు దోశ, కొబ్బరి పాలు, chicken curry is a must try అనమాట మా దగ్గర.
ఇక్కడ?
Yeah!
So, ఇంకా నా ముందు థాలి పెట్టారు.
So
నేను ఇంకా వీటిని టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేస్తూ మిగతా వాటికి కూడా వెళ్దాం.
yeah! Sure.
ఇక్కడ పూరి పెట్టారు.
Puri try with the chicken curry and puri bhaji రెండు బాగుంటాయి.
ఓకే. ఇక్కడ చికెన్ కర్రీ ఉంది.
యాహ్!
I will try with this.
ఇది మళ్ళీ చికెన్ కర్రీ ఆంధ్ర స్టైల్ అండి.
ఇది ఆంధ్ర స్టైల్ ఉంటుందా?
ఆంధ్ర చికెన్ కర్రీ అని ఉంటుంది మా దగ్గర మెనూలో.
ఓకే.
ఆంధ్ర స్టైల్ అనమాట.
హ్మ్. యమ్మీ.
అండ్ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు మనకి ఉల్లిపాయలు తగులుతాయి. ఇవన్నీ అలా స్పైసీగా సేమ్ అదే అనమాట.
Spicy food. <laughs>
మసాలా కూడా మనకి మనం కిచెన్‌లోనే తయారు చేసుకుంటాం.
హుహు. హోమ్ మేడ్ అన్నమాట.
యాహ్!
మీ దగ్గర పొళ్ళు కూడా ఉన్నాయి. అది హోమ్ మేడ్ అని చెప్పారు కదా!
అవునండి, కారపొడి అది ట్రై చేయండి, బాగుంటుంది.
సో ఓకే. నేను రైస్ తోటి ట్రై చేస్తా.
వైట్ రైస్తో బాగుంటుంది అది.
అండ్ ఇక్కడ రాగి సంకటి కూడా ఉంది.
రాగి సంగటి చికెన్ కర్రీతో బాగుంటుంది, రోటి పచ్చడితో కూడా బాగుంటుంది.
రాగి సంకటి బెస్ట్ విత్ ఓకే.
మొత్తం దాని మీద గ్రేవీ వేసేసి కొంచెం సేపు ఆగి అది తింటే.
<chuckles> రోటి పచ్చడితో ట్రై చేస్తా ఫస్ట్.
యా.
ఇది బెంగుళూరు స్టైలా రోటి పచ్చడి? సారీ, ఆంధ్ర.
లేదండి, తెలంగాణ స్టైల్ రోటి పచ్చడి, గోంగూర పచ్చడి ఆంధ్ర స్టైల్.
పులిహోర కూడా తిన్నాను. చాలా బా అనిపించింది. అండ్ ఫైనల్ నేను bisi bisi అనే పేరుకి <chuckles> న్యాయం చేస్తా దీన్ని.
Bisi Bele Bath. Yeah
హ్మ్. నైస్. ఇక్కడ కర్ణాటక వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా కంప్లెయింట్స్ కానీ అలా ఏమైనా ఉంటాయా?
yeah actually ఏంటంటే కర్ణాటకలో వాళ్ళు ఎక్కువ కోకోనట్ చట్నీకి అలవాటు పడిపోయి ఉంటారు.
ఓకే.
వాళ్ళు పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ ఇవి తినరు అనమాట.
ఓకే.
మనమేమో పీనట్ చట్నీతో ఇచ్చేసరికి వాళ్ళు షాక్ అయిపోతుంది, లైక్ ఏంటి bisi bisi అని ఒక కర్ణాటక క్విజన్ అయ్యండి.
ఓకే.
Then we are explain it's actually inspired cuisine. మేము ఫ్యూజన్ చేస్తున్నాం అనమాట, లైక్ తెలంగాణ ఆంధ్ర చట్నీస్ వీటన్నిటితో ఫ్యూజన్ చేస్తున్నాం అని చెప్పి.
ఓకే. యాహ్! అవును.
Then are like okay, even though if it is not coconut chutney, ఇది బాగుంది, టేస్ట్ బాగుంది, చట్నీ చాలా డిఫరెంట్గా ఉంది, ఇక్కడ ఎక్కడా దొరకదు చట్నీ.
టేస్ట్ బావుంది అన్నట్టు. ఓకే.
అండ్ మా చట్నీ ప్రాసెస్ కూడా చాలా లైక్ ఆథెంటిక్ అనమాట.
ఇంట్లో చేసినట్టు హోమ్ మేడ్ ప్రాసెస్.
ఇంట్లో చేసినట్టు పల్లీలు ఇవన్నీ మనమే తీసి గ్రేడింగ్ చేసి వాటిని చాలా ఆథెంటిక్గా, లైక్ మనం ఇంట్లో ఎంత ఓపిక్గా అయితే పీనట్స్ నేర్పుకొని చేస్తామో అంతే ఓపిక్గా చేస్తారనమాట.
ఓకే. <chuckles> ఓకే. సో, మీ చెఫ్ కూడా మీతో ట్రావెల్ అయ్యి ముందే మీరు పెట్టడం కన్నా ముందే ట్రావెల్ అయ్యి ఐటెమ్స్ అన్ని.
Yeah. సో లొకేషన్ తీసుకొని లొకేషన్లో చిన్న చిన్న, యాక్చువల్లీ కిచెన్ చాలా చిన్నగా ఉండేది, అది ఎక్స్పాండ్ చేసిన ఆ వర్క్ జరిగే టైంలో వీళ్ళు ట్రావెలింగ్కి అప్పుడు వెళ్ళారనమాట.
ఓకే. ఓకే.
సో then like నేను ఇక్కడ ఉండి అవి చూసుకుంటా.
సో యాహ్! ఇక్కడ దోస కూడా పెట్టారు.
యా.
నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను ఇలా థాలీస్‌లో టిఫిన్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జనరల్‌గా.
సో యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మనకి థాలీ తినేటప్పుడు అందరూ ఎలా వస్తారంటే లైక్ అరౌండ్ 12 o'clock brunch టైంలో వస్తారు.
అవును.
వాళ్ళకి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఫుల్ఫిల్లింగ్గా ఉండాలి, ఇది ఫుల్ఫిల్లింగ్గా ఉండాలి అని చెప్పి we are giving dosa also.
so, కంప్లీట్‌గా ఇలాగా.
Yeah, dosa, vada.
so, chicken కర్రీతో try చేస్తున్నా దోస.
ఇప్పుడు మనం ఆంధ్ర స్టైల్ సైడ్ కానీ తెలంగాణలో కానీ భోజనాలకు వెళ్తే వడ కంపల్సరీ పెడతారు.
హ్మ్. ఓహ్!
నాన్ వెజ్ థాలీ అయితే వడ ఇంకా కామన్.
మ్యాండేటరీ.
వెజ్లో కూడా ఏంటంటే వడ, రోటి చట్నీ, వడ, అల్లం చట్నీ అలా ఇస్తారు మనకి.
ఓకే.
మనం పెళ్లి భోజనాలకు వెళ్ళినా కానీ లేదా ఏదైనా గృహప్రవేశానికి వెళ్ళినా బొబ్బట్టు ఒకటి కామన్ గృహప్రవేశాలకి వాటికి, చక్కెర పొంగలు ఇవన్నీ అనమాట.
అవును. కామన్. అవును.
ఇంకా చాలా రీసెర్చ్ చేసి ఇవన్నీ పెడితే
నాకు చక్కెర పొంగలి అండ్ పులిహోర అయితే నాకు టెంపుల్ ఫ్లేవర్ వచ్చింది.
పులిహోర టెంపుల్ ఫ్లేవర్, అవును.
చాలా బావుంది. అండ్ ఇక్కడ చికెన్ కూడా ఉన్నాయి గదా!
చికెన్ పకోడీ అండి అది.
స్టార్టర్స్. ఇది చికెన్ పకోడీ.
అవును.
చాలా అంటే బయట తినే దానిలా లేదండి చికెన్ పకోడీ చాలా బావుంది.
అలా అవునవును. బయట ఏంటంటే ఎక్కువ కలర్ ఉండేసి, ఎక్కువ మసాలా అనిపించి కుక్ చేసిన అనిపియదు.
మసాలా ఉంటుంది. అది కుక్ చేసినట్టు కూడా మనకు అనిపించదు. బట్ ఇలా లేదు.
ప్రాపర్‌గా లోపలంతా కుక్ అయ్యిద్ది.
ప్రాపర్‌గా అవును. ప్రాపర్ కుక్ అయింది. సో, మీరు
లోపల ఏంటంటే కొంచెం కచ్చా కచ్చాగా ఉంటది మనం బయట తినేటప్పుడు. ఇది లోపల నీట్‌గా లోపలంతా కూడా ఫ్రై అయిపోయి ఉంటది.
అవును. మీరు ఫెస్టివల్ టైమ్స్‌లో ఏమన్నా వేరే ఏవైనా ఇంక్లూడ్ చేస్తుంటారా నార్మల్‌గా?
యాహ్! సో యాహ్! యాక్చువల్లీ ఫెస్టివల్‌కి ఏంటంటే ఫెస్టివల్ థాలీస్ ఉంటాయి.
హుహు.
సో, ఫర్ ఎగ్జాంపుల్ దసరాకి మేము ఏం రన్ చేసామంటే లాస్ట్ దసరాకి నార్మల్ ఈ థాలీతోనే వెళ్ళిపోయాం.
హుహు.
సో, లాస్ట్ దసరాకి ఏంటంటే కందబచ్చల కూర అని చెప్పి అండ్ పనసపొట్టు, లైక్ ఆథెంటిక్ మన ట్రెడిషనల్ ఫుడ్ ఏదైతే ఉంటుందో కర్రీస్‌లో లైక్ కందబచ్చలు ఒకటి చాలా హెల్త్‌కి కూడా మంచిదనమాట అది.
ఓహ్! హుహు. ఓకే. ఓకే.
పనసపొట్టు కూర. సో, అలా అలసంద వడలు, తమలపాకు బజ్జీలు, రాయలసీమ సైడ్ గానీ, గోదావరి సైడ్ ఎళ్ళినా మనకి ఇవన్నీ వాళ్ళు రెగ్యులర్ ఫుడ్ వాళ్ళది ఇది యాక్చువల్లీ.
ఇవన్నీ ఆంధ్ర, రాయలసీమ సైడ్. <chuckles> అవును. అవును.
మనం ఏంటంటే ఇక్కడికొచ్చేసి మనం మర్చిపోయి మనం ఏయో పిచ్చి పిచ్చియన్నీ తినేస్తున్నాం గానీ, పిచ్చి పిచ్చి అని కూడా కాదు.
బిర్యానీస్ అవును. నిజమే.
లైక్ అన్నీ తినేస్తాం.
<chuckles> ఆల్‌మోస్ట్.
ఏది ఆరిజిన్ ఏం తెలుసుకోము.
Chinese yeah! Yeah! అవును. నిజమే.
చైనీస్ అని చెప్పి అయని, ఇయని అన్నీ ఏసేస్తాం మన పొట్టలో.
<chuckles>
అయన్నీ తిన్నాక కూడా మనకి ఇలాంటివి తినాలని ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు దొరకడానికి.
నిజంగానే.
సో
ఇప్పుడు ఇలాంటి ఫుడ్ మీరు చెప్పినట్టు కర్ణాటక అవ్వనివ్వండి, ఆంధ్ర, తెలంగాణ అన్నీ కలిపి ఉన్న ఫుడ్ బిసి బిసిలో దొరుకుతుంది.
యాహ్! అవును. అవును. అవును.
And it is really great. Chicken కానివ్వండి, ఇక్కడ అన్ని వెరైటీస్ బాగున్నాయి. అండ్ ఇక్కడ బౌల్స్ కూడా బావుంటాయి గదా!
యాహ్! రైస్ బౌల్స్ ఉంటాయండి కాంబినేషన్. లైక్ జీరా రైస్, దాల్ తడ్కా అని, like fried rice with Manchuria.
Okay. Chinese కూడా ఇక్కడ అవైలబుల్‌గా ఉంటుంది.
Yeah! Yeah! Chinese కూడా.
ఓకే. సో, మామూలుగా bisi bisi అనేది స్విగ్గీ, జొమాటోలో కూడా ఉంటుందా?
ఆ! స్విగ్గీ, జొమాటోలో ఉందండి.
ఓకే.
అండ్ ఎవరికైనా కస్టమర్‌కి లైక్ స్విగ్గీ, జొమాటోలో ఎక్కువ టైం కనిపిస్తున్నప్పుడు they can directly call us and order.
Okay.
So, మేము డెన్జో బుక్ చేసి పంపించేస్తాము.
ఓకే. ఓకే. త్వరగా అయిపోతుంది.
సో, త్వరగా ఎళ్ళిపోద్దని. ఏంటంటే అప్పుడప్పుడు వెయిట్ టైమ్ ఎక్కువుంటుంది స్విగ్గీలో. Like afternoon like rush peak టైమ్‌లో ఏంటంటే 40 మినిట్స్, 50 మినిట్స్ చూపిస్తారు. ఆ టైంకి వాళ్ళ లంచ్ బ్రేక్ అయిపోద్ది.
అవును.
సో, అలాంటోళ్ళు ఏంటంటే కాల్ చేస్తారు మనకి.
ఓకే.
కాల్ చేస్తే నేను డెన్జో బుక్ చేసి పంపించడం, లేకపోతే నియర్ బై అయితే మన బాయ్‌నిచ్చి పంపించేయడం అలా చేస్తాం.
ఓకే. సో, ఇలా ఓన్లీ restaurant ఏ కాకుండా మీరు క్యాటరింగ్స్ కూడా ఏమన్నా ఉంటాయా?
యాహ్! క్యాటరింగ్స్ ఉన్నాయండి.
ఓకే.
సో, మనం 10 మెంబర్స్ నుంచి 1000, 1500 వరకు క్యాటరింగ్స్ చేస్తాము.
ఓహ్! Really?
We did almost like 60, 70 caterings.
Okay. Corporate కానివ్వండి.
Corporate caterings చేసాము. Like recently we did బ్రాడ్రిజ్‌కి చేసాము.
Okay.
And we did for like ఒక కంపెనీ లాంచ్ అయితే వాళ్ళకి చేసాము.
ఓకే.
అండ్ వెల్స్ ఫార్గోకి వాళ్ళకి టీమ్ లంచ్ ఇక్కడే 40 మెంబర్స్‌కి even though it is a small space.
great. అవును. ఇక్కడ Team lunch కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్‌లోనే చాలా మంచి అథెంటిక్ ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది.
Yeah! అవునవును. సో, అరౌండ్ లైక్ 600, 700లో టీమ్ లంచ్‌కి పర్ హెడ్ అయిపోద్దనమాట.
యాహ్! యాహ్! అవును. నిజంగానే. మనం జనరల్‌గా థాలీస్ అనగానే థాలీస్ అంటే మనం వీళ్ళు ఈ ఇచ్చే ఐటెమ్స్‌తోనే మనం చాలా కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది.
సో
మనం బయట బఫేస్‌కి చాలా కాస్ట్ పెడుతూ ఉంటాం.
అవునవును. బఫేస్. అవునవును.
I think this is the best thing.
బఫేకి ఏంటంటే మళ్ళీ మనం వెళ్ళి లెగిసి ఎళ్లి తెచ్చుకోవాలి. ఇక్కడ అలా కాదు.
లెగిసెళ్లి తెచ్చుకోవాలి. అండ్ they will serve us కదా!
అన్నీ మీకు టేబుల్ మీదకే వచ్చేస్తాయన్నమాట.
అండ్ ఇక్కడ వెజ్ ఎంతన్నారు? వెజ్ మీల్ ఇక్కడ?
వెజ్ 350 అండి. Non veg 420.
350, non veg 420. 420కి ఇంత మంచి ఫుడ్ అంటే మనం కడుపు నిండా తినగలగచ్చు. ఇక్కడ నాన్ వెజ్ కానివ్వండి, వెజ్ కానివ్వండి చాలా బావుంటుంది. అండ్ నాకు చాలా నచ్చింది మీ ఫుడ్ టేస్ట్ కూడా.
Yeah!
Spicy స్పైసీగా తగులుతూ అసలు ఆ ఘాటు తెలుస్తూ.
Thank you అండి. సో, ఒక్కొక్క డిష్ ఒక్కొక్క బ్యాలెన్సింగ్ అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీ స్పైసీ ఉంది.
అవును.
చికెన్ ఫ్రై మీడియం ఉంటుందన్నమాట.
హ్మ్.
బెండకాయ పులుసు ఎంత ఉండాలో అంత.
ఓకే.
పప్పు కమ్మగా ఉంటదన్నమాట పప్పు గూడా.
ఓకే. సో, ఇక్కడ ఇంకా చాలా ఐటెమ్స్ ఉన్నాయి ట్రై చేయడానికి. అది కూడా ట్రై చేద్దాం. ఇక్కడ చికెన్ ఫ్రై ఉంది. చాలా బావుందండి. నాకు చికెన్ వెరైటీస్ చాలా నచ్చాయి. Because నేను నాన్ వెజ్ అంటే చికెన్ ఒకటే తింటా.
అదే. యాక్చువల్లీ మనం ఫిష్ ఫ్రై గూడా ఇస్తామండి.
సూపర్ ఉంది.
ఇప్పుడు ఫిష్ ఫ్రై ఏంటంటే అందరూ తినట్లేదు.
ఓకే.
వేస్ట్ అయిపోతుంది. మనం మళ్ళీ ఒకటి సర్వ్ చేసింది మళ్ళీ కిచెన్‌లోకి పంపియమనమాట.
సో, ఇక్కడ దుండిగల్ పులావ్ అన్నారు కదా!
దుండిగల్ పులావ్. ఇది కూడా యాక్చువల్లీ ఇన్‌స్పైర్డ్ అండి. మళ్ళీ ఆథెంటిక్ దుండిగల్ పులావ్ కాదు.
ఓకే. ఓకే.
సో, ఆథెంటిక్ దుండిగల్ పులావ్‌లో ఏంటంటే వాళ్ళు ఎండుమిరపకాయ పేస్ట్ ఇవన్నీ ఏస్తారు. ఆ స్పైస్ లెవెల్ మనం తట్టుకోలేం. అంటే బేసికల్లీ ఇక్కడ వచ్చే క్రౌడ్‌ని బట్టి కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
సో, ఆ స్పైస్ లెవెల్ తట్టుకోలేరు కొంతమంది. లైక్ మనకి మిక్స్డ్ నార్త్ ఇండియన్స్ వస్తారు.
అవును.
సో, అందుకని we did our fusion అనమాట మళ్ళీ.
ఓకే.
మసాలా మనమే ఓన్‌గా ప్రిపేర్ చేసి చేసి.
ఓకే.
దాంతో పాటు చికెన్ గ్రేవీ ఇస్తాం అనమాట. దుండిగల్ పులావ్‌తో చికెన్ గ్రేవీ ఇస్తాము. స్పైస్ లెవెల్ వాళ్ళకి అది బ్యాలెన్స్ అయిపోద్ది.
రైస్ మాత్రమే చాలా ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంది.
చాలా ఫ్లేవర్.
చికెన్ కర్రీతో ట్రై చేస్తా మీరు చెప్పినట్టు.
ఇంట్లో మన మమ్మీ ఒక పులావ్ చేసి చికెన్ కర్రీ ఎలా ఉంటుందో అదే కాంబినేషన్‌లో ఉంటది.
<chuckles> Best combination ever. చాలా బావుంది. ఇక్కడ ఆమ్లెట్ కూడా ఇచ్చారు ఇంకా.
ఆమ్లెట్ ఉంది. బొబ్బట్టు ట్రై చేయండి, బావుంటది.
యాహ్! మధ్యలోనే ట్రై చేస్తున్నాను నేను స్వీట్. <chuckles> నేను మరీ లాస్ట్‌లో డెజర్ట్ ఫాలో అయ్యే పర్సన్ని కాదు.
<chuckles>
<chuckles> సో, ఇక్కడ బొబ్బట్లు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా!
ఆ! బొబ్బట్టు, గులాబ్ జామున్ బొబ్బట్టు, రెగ్యులర్ బొబ్బట్టు నార్మల్‌ది. పూర్ణం బొబ్బట్టు, గులాబ్ జామున్, క్యారెట్, కేసరి బొబ్బట్టు అండ్ కొబ్బరి బొబ్బట్టు ఉంటాయి.
వావ్!
మా దగ్గర హాట్ సెల్లింగ్
బొబ్బట్టు కూడా సూపర్‌గా ఉంది.
వచ్చేసి గులాబ్ జామున్ బొబ్బట్టు.
గులాబ్ జామున్ బొబ్బట్టు. అది కూడా ట్రై చేద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.